జననేత మాజీ ముఖ్యమంత్రి YS జగన్మోహన్ రెడ్డి పై ఉన్న ప్రజాభిమానాన్ని ఎవరూ ఆపలేరని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, టీడీపీ ప్రభుత్వం వచ్చాక అక్రమంగా కేసులు నమోదు చేసిన కాకాని గోవర్ధన్ రెడ్డిని, మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించేందుకు వస్తున్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో నిబంధనల పేరుతో వ్యవహరించడం మంచి పద్ధతి కాదని పేర్కొన్నారు. ఎవరెన్ని నిబంధనలు విధించినా వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఉన్న ప్రజాభిమానాన్ని మాత్రం ఎవరూ అడ్డుకోలేరని ఈ సందర్భంగా పేర్కొన్నారు. గతంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనను నిబంధనల పేరుతో అడ్డుకున్నారని, కానీ ఆయనపై ఉన్న ప్రజాభిమానాన్ని మాత్రం ఎవరూ అడ్డుకోలేరని వివరించారు. ఈ మేరకు ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనను విజయవంతం చేస్తారని వివరించారు.
ప్రభుత్వం ఏ విధంగా ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి హెలిప్యాడ్ ఇచ్చేదానికి కూడా ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో చూస్తున్నాం. ఈరోజు నెల్లూరు పట్టణంలో హెలికాప్టర్ దిగేదానికి అనేక మంచి ప్రదేశాలు ఉన్నాయి. ఈరోజు పోలీస్ గ్రౌండ్స్ ఉన్నాయి, విఆర్ కాలేజీ ఉంది, కనపర్తి కనపర్తిపాడు కాడ కాలేజీ లాస్ట్ టైం దిగిన కాడ ఉంది. అదేవిధంగా ప్రైవేటు స్థలాల్లో కూడా దింపుకునేదానికి మా వారు కృషి చేయడం జరిగింది. వీటన్నింటినీ కూడా ఇవ్వకుండా ఏ విధంగా వారు చేస్తున్నారో కూడా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కాకాని గోవర్ధనన్నని చూసేదానికి వస్తూ ఉంటే ఆయనకి గతంలో ఎక్కడైతే అటవీ ప్రాంతంలో ఇచ్చినారో దాన్నే మళ్ళా మేము ఒప్పుకోవడం జరిగింది. ఆడ పోయి చూసాం, చుట్టూ అడవి, పోయేదానికి వచ్చేదానికి చాలా సన్నటి రోడ్డు, పది పదిహేను అడుగులు ఉన్న రోడ్డు. వెహికల్స్ కూడా ఒకటి వస్తే ఇంకోటి ఆగాల్సిన పరిస్థితి. అంటే ముఖ్యమంత్రి గారికి, మాజీ ముఖ్యమంత్రి గారికి వారు ఇచ్చే భద్రతా సౌకర్యాలు చూస్తే ఆ విధంగా ఉన్నాయి.
అదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, ఏ విధంగా నిబంధనలు పెట్టారంటే హెలిప్యాడ్ కాడికి పది మందిని మాత్రమే పంపిస్తాం, మూడు వెహికల్స్ మాత్రమే పంపిస్తాం, ప్రసన్న ఇంటికాడ ఎవరిని పంపాము, ఆయనతో పాటు ఒక ముగ్గురిని పంపిస్తాం, ఆ చుట్టుపక్కల ఏరియాలో ఎవరు ఉండకూడదు. అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రజాభిమానం కలిగిన వ్యక్తి, నలభై పర్సెంట్ ఓటు ఈ రాష్ట్రంలో అత్యధికంగా తెచ్చుకున్న ఏకైక పార్టీ, ఆ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఎమ్మెల్సీస్ ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఎంపీస్ ఉన్నారు. ఇంతమంది కలిగి ఉన్న పార్టీ నాయకుడు ఈరోజు వస్తే ఏ విధంగా నియమ నిబంధనలు పెట్టి అడ్డంకులు క్రియేట్ చేస్తున్నారో అర్థమవుతాను. అదేవిధంగా ఈరోజు జగన్ అంటే మామూలుగా జననేత, ఆయన వస్తున్నాడంటే ఈరోజు లక్షల్లో జనం వచ్చే పరిస్థితి మనం చూస్తాము ఎక్కడ పోయినా కూడా. ఈరోజు పోలీసులు ఎన్ని నియమ నిబంధనలు ఎంత పెట్టినా కూడా ఈరోజు అభిమానులు ఆయన చూసేదానికి ఏ విధంగా ఉత్సాహం చూపిస్తున్నారో గ్రామాల కానించి, మండలాల కానించి, కావలి పట్టణం కావచ్చు, అన్ని కాన్స్టిట్యున్సీలో నుంచి, ఈవెన్ పక్క జిల్లా నుంచి కూడా ఈరోజు కావాలని ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఆయనకుండే జనాభిమానం, ప్రజాభిమానం అనేది ఈరోజు అందరికీ తెలుసు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా లోకేష్ గారు పాదయాత్ర చేశారు, చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేశారు, అనేక కార్యక్రమాలు పాల్గొ పాల్పంచుకున్నారు. ఎక్కడ కూడా ఇటువంటి నియమ నిబంధనలు పెట్టలేదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారే కావాలని వారు పెట్టుకునే సమావేశాలు సన్నటి గొంతుగా పెట్టి జన తొక్కిసలాటలో కందుకూరులో కావచ్చు, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ప్రజలు కూడా చనిపోయిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కావలి నియోజకవర్గంలో గత ఫైవ్ సిక్స్ మంత్స్గా ఈనాడులో అనేక కథనాలు వస్తున్నాయి. కానీ ఈ గ్రావెల్ మాఫియా కావచ్చు, మెటల్ మాఫియా కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ మధ్య అనేక స్కీమ్స్, స్కామ్స్ అవి కూడా చూస్తా ఉన్నాం. అవి గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు. ఈరోజు ఉదాహరణకి ఈరోజు ఈరోజు ఎన్ త్రీ ఎన్ త్రీ న్యూస్ కూడా వచ్చింది. బుడమగుంట చెరువుని అడ్డం పెట్టుకొని ఈరోజు ఏ విధంగా లేఅవుట్స్కి, నెల్లూరుకి మట్టి తాగేస్తున్నారో చూడండి.
ఆయన అందెవేసిన చెయ్యి దొంగ చేతికి తాళాలు పట్టించినట్లు చెరువునే.
ఎన్ని కేసులు పెట్టినా ఈరోజు ఎవరు కూడా భయపడేదానికి అలవాటు పోయారు, అలవాటు పోయారు. ప్రతి ఒక్కరు అలవాటు అయిపోయాడు. ఈరోజు పోలీసు డిపార్ట్మెంట్ని మీరు పెట్టి ఆపినా కూడా, కేసులు పెట్టినా కూడా జగనన్న మీద ఉన్న అభిమానాన్ని మీరు ఏం చేయగలరు? ఎవరు ఆపగలరు? ఈరోజు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా ఈరోజు జగనన్న వస్తున్నాడని తెలిసి మీరు ఎన్ని నియమ నిబంధనలు పెట్టినా కూడా ఏ విధంగా సూర్యకాంతని ఆపగలరు, అదేవిధంగా జగనన్న మీద ఉన్న అభిమానాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఈరోజు జనం లక్షల సంఖ్యలో వచ్చేదానికి, వాళ్ళకై వాళ్ళు వచ్చేదానికి ఈరోజు మేము వస్తామని చెప్తున్నారు. మీరు చేయాల్సింది జగనన్నకి సరైన భద్రత కల్పించి వాటిని కంట్రోల్ చేయాలి తప్ప ఈ విధంగా జగనన్న అభిమానులకి, మా నాయకులకి, మా కార్యకర్తలకి మీరు నోటీసులు పంపించడం కరెక్ట్ కాదని ఇప్పటికన్నా దాన్ని సరిచేసుకోవాలని తెలియజేసేదానికి, అదేవిధంగా మా నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి కూడా ఈరోజు మిమ్మల్ని జగనన్న మీద ఉన్న మీ అభిమానాన్ని ఎవరు ఆపలేరని కూడా తెలియజేస్తూ, రేపు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ సక్సెస్ చేస్తూ జగనన్నకి ఆహ్వానం పలకడానికి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. Thank you.